South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఇప్పుడు మీరు దాదాపు 40 ఏళ్ళు అయిపోయిందా ఇండస్ట్రీలో?
30, 36, 38 years. అవును, almost 40 years.
40, almost touching 40.
అవును, టచింగ్ 40.
మీ పరాజితనా?
పరాజిత ఫస్ట్ 83 అండి.
ఫస్ట్ 83, 83, 40 ఇయర్స్, అందుకే 40 అన్నాను నేను.
83 అంటే ఇప్పుడు 40 ఇయర్స్. అవును, 40 years, correct correct
ఈ 40 ఇయర్స్ లైఫ్ను ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
సార్. నాకు
40 ఏళ్ళు అంటే ఒక మనిషి జీవితంలో చాలా పెద్ద పీరియడ్.
అవును సార్. సార్ మినిమం అంటే మినిమం 20 to 25 years నేను ఎక్కడో అని తెలియదండి. ఇక్కడ తెలుగు, అక్కడ ఓరియా, ఇక్కడ బెంగాలీ, అక్కడ హిందీ, ఇక్కడ మలయాళము, ఇక్కడ తమిళు, అక్కడ కన్నడ.
కన్నడ,
ఫ్లైట్లో నిద్రపోయేవాడిని సార్ ఈ 3 అవర్స్ 2 అవర్స్. అంటే ఇక్కడ జర్నీ చేయాలంటే ఎప్పుడు పిల్లలు చూసేది చాలా తక్కువ అండి ఇంటికి.
అవును.
అప్పుడప్పుడు వైఫ్ వచ్చేవారు, కానీ పిల్లలు చిన్న చిన్న పిల్లలండి. సో
వాళ్ళు ఎదగడం చూడలేదు మీరు.
అంటే I was so lucky that I got a beautiful wife అండి. వైఫ్ గురించి because the family, she made a beautiful home అండి. She home maker and not bothered about me. మీరు వెళ్ళండి, మీ ఇంత కష్టపడొద్దు హౌస్. ఇప్పుడు కూడా చెప్తారు ఎందుకు కష్టపడతారు అంత అని. So this is what like అంటే 20-25 ఇయర్స్ నేను ఎక్కడున్నాను తెలియదు యాజ్ అ ఆర్టిస్ట్గా.
అవునండి,
ఆ క్యారెక్టర్లో ఉండేవాడిని. పలాంటి పౌరుషం 35 డేస్ రాజమండ్రి, నేను కృష్ణంరాజు గారు, రాధిక గారు సార్, ఇక్కడ పోలీస్ బ్రదర్స్ వైజాగ్. సో ఇలాగ సార్ పీపుల్స్ ఎన్కౌంటర్ అరకులో.
అవును. అరకు, అరకు ఉషాకిరణ్ వాళ్ళు పీపుల్స్ ఎన్కౌంటర్.
అవునండి. సో ఇలాగా సి వెరైటీ ఆఫ్ క్యారెక్టర్స్ అండి.
అవును, అవును.
And everywhere Charan Raj was seen different అండి.
ఎస్, మీరు అది చిరంజీవితో చేసిన స్వయం కృషి కానీ, నాగార్జున గారితో
అవును అవునండి. చిరంజీవి గారితో చేసింది స్వయం కృషి ఎంత బాగుంది సార్ అది.
అయ్యో మంచి క్యారెక్టర్.
నాకు ఆయనకి అలాగ ఉంటుందండి.
అవును, ఆ జూళ్ళు టోపీ.
you are మీ పెట్టుకొని అలాగంటూ స్టైల్ అంటూ అది అంటే అవన్నీ డైరెక్టర్ గారు చెప్పిన స్టైల్ అది. అంటే బట్ నేను నాకు సూట్ అయింది అది.
అవును, అవును.
చాలామంది చేస్తారండి, సూట్ అవ్వదు.
అది సూటబిలిటీ ఇంపార్టెంట్.
పర్సనాలిటీ కావాలి కదా సార్ అది.
అవును, సూటబుల్.
అవును సార్.
అయితే మీరు ఈ ఇన్నాళ్ళ కెరీర్ వెనకాతలు ఒక్కసారి తిరిగి చూసుకుంటే మీరు దాదాపు 7-8 ఏళ్ల పాటు ఫుట్పాత్ల మీద పడుకుని ఆర్టిస్ట్ అవడానికి
అవును సార్, అవును అవును సార్.
పంతంగా.
పంతంగా ఒక చిన్న చిన్న బెట్ అండి అంతే. నా ఫ్రెండ్ దగ్గర బెట్టు అంతే.
ఓకే.
నేను ఫిల్మ్ యాక్ట్ నేను గ్యాదరింగ్లో నేను ఇలా ఎల్విస్ ప్రిస్లే డ్యాన్స్ చేశాను గిటార్తో. మళ్ళీ ఒక డ్రైవర్ డాక్టర్ది ఒక ప్లే చేశాను, మళ్ళీ ఒక పాట పాడాను. మూడుకి నాకు ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్. గ్యాదరింగ్ అయిన తర్వాత నా క్రికెట్ అంతా ఆడేసి ఈవినింగ్ కూర్చున్నామండి అందరూ ఫ్రెండ్స్. అక్కడ ఒక ఫ్రెండ్ వీరు ఖానాపూర్ అని ఆయన చెప్పాడు, బొమ్ము బొమ్మ అంటే బ్రహ్మానంద నా పేరు.
అవును, మీ పేరు బ్రహ్మానంద కదా?
అవును అవును సార్.
అదే అదే.
స్టేజ్ మీద ఏంట్రా అలా ఉన్నావు గిటార్తో ఎల్విస్ ప్రీస్లీ స్టైల్లో, నువ్వు సినిమా ట్రై చేయి అన్నాడు. ఇంకొక నా ఫ్రెండ్ బ్రాహ్మిన్ వాడు, గురు భట్ అని, వాడు హ్యాండ్సమ్, షమీ కపూర్లాగా ఉండేవాడు అప్పుడు వాడు.
ఓకే.
మంచి హైట్ వెయిట్, మంచి మంచి కలరు, మంగళూరేను. వాడు ఒక మాట అన్నాడు, నీ ముఖం చూశారా నువ్వు వెళ్ళి హీరో అవుతావా అని. అది నేను ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు సార్, లేకపోతే నేను ఇప్పుడు ఈ రోజు ఇక్కడ కూర్చునేవాడిని కాదు.
అదేలే.
Because of him only, Gururaj Bhat కోసం నేను వచ్చి ఈరోజు యాక్టర్ అయ్యాను సార్.
ఒక ఫ్రెండ్ మాటకి.
నేను చెప్పాను, అరే అలా చెప్పొద్దు, ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయగలడు, నేను చేస్తాను రా. యాక్చువల్లీ మంది టింబర్ మర్చెంట్ అండి.
ఓకే.
నాన్నగారు హ్యాండిక్యాప్, నేను బీకామ్ చేసుకుంటే డాడీకి హెల్ప్ చేద్దాము, 5 సిస్టర్స్, సో హెల్ప్ చేద్దామని నేను I was in that time.
అవునులేండి.
మనకి ఇదంతా లేదు, సినిమా లేదు.
అదే మన హోమ్ బిజినెస్ ఉంది కదా.
అవునండి. సో ఇది రాగానే వితిన్ 6 months escape అండి బెళగాం నుంచి.
ఎవరు మీరా?
నేను ఒక 6,000 రూపీస్ పెట్టారు డాడీ, ఏదో లోడ్ వస్తుందని, వుడ్ లోడు దాన్ని తీసుకుని ఎస్కేప్ అయిపోయాను.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు టార్చర్ భరించలేకపోతున్నా. పీయూసీ ఫస్ట్ ఇయర్ వెళ్ళాను, వెళ్తే అందరూ నాకు టార్చర్ పెడుతున్నారు. ఏంటి హీరో వచ్చాడు చూడు, మగ చూడు నాకు కొడుకుది అంటే వాడు బట్టు అనేవాడు. ఇద్దరు ఒకే ఒకే క్లాస్లో ఉండేవాడు.
ఓకే.
అంటే ఊరికే ఫ్రెండ్షిప్లో ఉంటుంది కదా సార్ ఏజ్లో.
అదే ఫ్రెండ్లీగా.
అవును, వచ్చేసాను సార్, బెంగళూరు వచ్చాను. డే అండ్ నైట్ కష్టపడ్డాను సార్. నైట్ ఆర్కెస్ట్రాలో పాట పాడేవాడిని, నైట్ క్లబ్లో పాడేవాడిని.
డబ్బులు సంపాదించడానికి, ఫుడ్ కోసం.
డబ్బు ఫుడ్ కోసం సార్ 4 రూపీస్ 5 రూపీస్ ఇచ్చేవారు సార్. అప్పుడు శివరంజని పిక్చర్ సూపర్ హిట్ అండి, మోహన్ బాబు గారు, దాసరి గారిది.
జయసుధ.
ఆ పాటలన్నీ పాడేవాడిని నేను నైట్ క్లబ్లో.
అవునా? శివరంజని నవరాగిణి, మీ అమ్మవాడు నా కోసం కానీ ఉన్నాడు.
శివరంజని, ఆమె మీ అమ్మవాడు, అదన్నీ పాడేవాడిని. అది because అవన్నీ మన బార్లో బాగుంటాయి పాడితే అని ఎంజాయ్ చేసేవాళ్ళు సార్.
అవును అవును.
సో అవన్నీ రిపీట్. నాకు 5 రూపీస్ 10 రూపీస్, అప్పుడే 20 రూపీస్ కొత్త నోట్ వచ్చిందండి అప్పుడు.
ఓకే.
సో అలాగ వచ్చేదండి. సో అది అలాగే నేను బతికానండి. సో అవన్నీ 8 years అండి.
8 years అలాగే బతికారండి?
అసలు రూమ్ లేదు, రెంట్ కట్టలేదు, బయట పంపించేవాళ్ళు, ఫుట్పాత్ మీద పడుకునేవాడిని, పోలీసు వచ్చి లేపేవాళ్ళు, గార్డెన్ వెళ్ళి పడుకుని దోమలు దోమలు కుడుతున్నాయి, ఒకే ప్రాబ్లం అండి.
బాగుంది.
పేపర్ వేసుకుని పడుకునేవాడు. ఒక చిన్న పేపర్ నా చేతిలో ఎప్పుడు లాగా ఉండేది, అదే నా బెడ్షీట్. సో అలాగా that was like అప్పుడు నాకు బిఎస్ రావు అని ఒక గ్యాస్.
కాదు సార్, ఈ టైంలో మీ ఇంటి వైపు నుంచి ఎంక్వైరీ రావడం, ఏరా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
లేదు సార్, డాడీ ఏంటంటే సార్ 5 days weekly fasting అండి. సినిమా అంటే అస్సలు లేదు, అస్సలు అన్న దేవుడిలా ఉండేవాడు. 89 years was happily lived. ఆయన ఈ సినిమా యాక్టర్ అనగానే నేను ఒక్కసారి వెళ్ళానండి, 3 years తర్వాత వెళ్ళిపోయా ఒకసారి అమ్మని చూసుకొని వస్తామని. నాన్నగారు బాగా కొట్టేశారు పట్టుకుని, వచ్చేసా మళ్ళీ వెళ్ళలేదు.
తర్వాత ఈ నైట్ పబ్లో నేను పాడేటప్పుడు ఈ క్యాబరే ముందు ఒక 8-9 సాంగ్స్ పాడతారండి, అందరూ వచ్చి కూర్చోవాలని. అప్పుడు నేను అక్కడ పాడేవాడిని ముఖేష్ సాంగ్, ఓల్డ్ సాంగ్ అని. అక్కడ బెళగాం నుంచి కొంచెం యంగ్ బాయ్స్, నా కింద కొంచెం పెద్దవాళ్ళు అక్కడ వచ్చి క్యాబరే చూడడానికి వచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు నన్ను చూసి అక్కడే వెళ్ళి మా నాన్నగారు చెప్పారు, ఏంటయ్యా మీ కొడుకు ఇలాగా ఫుల్ క్యాబరేలో పాడుతున్నాడు, అక్కడ అమ్మాయితో డ్యాన్స్ చేస్తున్నాడు, అలాగే ఇలాగని.
క్యాబరేల్లో పాడుతున్నాడు,
మా డాడీ ఒకే మాట చెప్పారంట, నాకు ఉండేది 9 కిడ్స్, వాడు పుట్టలేదు నాకు, is not my son, ఆయన చెప్పొద్దు వెళ్ళండి.
oh
అది నేను 83లో సినిమా సూపర్ హిట్ పరాజిత, నేను బెళగాం వెళ్తే డాడీ వచ్చి పట్టుకున్న బాగా ఏడ్చారండి. ఏడ్చేసి ఆయన చైను డ్రెస్ అని తీసుకోపోయాను. సో అప్పుడు ఏమైందంటే వాడు వచ్చాడు, నా కొడుకు ముస్లిం వాడు చూడరా వీడే పర్వీజ్ చెప్పాడు నాకు ఇలాగ చెప్పాడని. వదిలే డాడీ ఏదో తెలియకుండా చెప్పి ఉన్నాడు ఆయన.
మీ మీద రిపోర్ట్ చేసినాడు.
రిపోర్ట్ చేసిన వాడు కూడా వచ్చి సారీ సార్ అని చెప్పాడు నాకు.
ఓకే,
సారీ, గెలిచాను కదా సార్, నేను గెలిచాను కదా.
అప్పుడు ఇంకేముంది, మీరు పెద్ద యాక్టర్ అయిపోయారు, గెలిచారు మీ పందెంలో మీరు గెలిచారు.
అవును అవును సార్. మన డాడీ ఒకే మాట చెప్పారంట, ఆయన నా కొడుకు అయితే గెలుస్తాడు, లేకపోతే చచ్చిపోతాడు, అంతే, ఇంకేముంది, రెండే జరిగేది, రెండే అని చెప్పారంట.
రెండే, this are that.
అవును, మా అమ్మ ఏడుస్తే నువ్వు లోపు అక్కడ ఎక్కడనే కూర్చొని ఏడుచు, ఇక్కడ నా ఎదురులో ఏడిపోద్దు ఏడవద్దు అని చెప్పేవాడు డాడీ.
అదేలేండి,
ఎందుకంటే అందరూ సార్ సిస్టర్స్ కానీ బ్రదర్స్ అందరూ లవ్ చేసేవాళ్ళు నన్ను చాలా.
అదే.
Because I after two sisters I was the first son.
Okay
So everybody use to love me, loves me.
okay, eldest son అన్నమాట.
My eldest son నేను.
ఓకే,
నాకు ఇద్దరు అక్కాయ, ఇద్దరు పెద్ద అక్కలు.
అక్కలు. ఓకే, సో ఇప్పుడు మీరు పెద్ద యాక్టర్ అయిన తర్వాత, అదే పరాజిత హిట్ అయిన తర్వాత 7-8 సినిమాలు వరుసగా హిట్లు కదా మీకు.
అవును అవును సార్, అవును సార్. నాకు సెకండ్ పిక్చర్ అండి తాయే నుడి అని, అబ్బాయి నాడు మధు ఆర్ట్స్ ఫిల్మ్స్లో మీలాగా సుధేందర్ అని ఒక ప్రెస్ రిపోర్టర్ ఉండేవాడు సార్. వాడు ఆ కంపెనీ పర్మనెంట్ అండి.
ఓకే.
ఆయన నేనంటే చాలా ఇష్టం ఆయనకి. అప్పుడు నా పరాజిత సూపర్ డూపర్ హిట్. అప్పుడు 3 brothers, first brother, second brother, third brother, Kalyan Kumar, second brother Ramakrishna, third brother నేను.
ఓకే.
అంటే ఆ థర్డ్ క్యారెక్టర్ ఎవరు పెడతామని అబ్బాయి నా దగ్గర అడిగారు సుధీందర్ని. ఇలా మార్నింగ్ 7:30 డిస్కషన్లో ఒక అబ్బాయి వాడు పంపిస్తానండి చూడండి, చరణ్ రాజ్ అని, బెళగాం అబ్బాయి చాలా బాగుంటాడు. రే వాడు సరిగ్గా చేయకపోతే బాగుండదు, ఎందుకంటే ఆర్తి గారు, కళ్యాణ్ కుమార్ గారు సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు, పెద్ద పెద్ద కాస్టింగ్ ఉంది, మళ్ళీ ఒక తోడ అంటావు లేదు పరాజిత సినిమా బాగా ఆడుతాము విన్నాను రా.
పెద్ద పెద్ద కాస్టింగ్. ఆరిత హీరోయిన్ అంది.
ఆర్తి గారు మా అత్త అక్కడ అంటే వదన.
ఎస్.
సో సుధీంద్ర నాకు చెప్పాడు, నేను కలవగానే వెళ్ళి మొదలు అబ్బాయి నన్ను పిలువరా నువ్వు కలవురా అన్నాడు. వెళ్ళి కలిశాను సార్. నాకు చూడగానే చేస్తావా కరెక్ట్గా అన్నాడు. చేస్తాను సార్ అన్న. సరే ఓకే వచ్చేసే షూటింగ్ అన్నాడు. అప్పుడంతా అడ్వాన్స్ గిడ్వాన్స్ ఏం లేవు సార్, ఏం లేదు సార్.
ఏం లేదంత గుడ్ ఓల్డెన్ డేస్, వేషం వేయడమే గొప్ప అన్నట్టు.
అయ్యో అవును సార్. డ్రెస్ వేసేసి కూర్చోపెట్టారు. ఫస్ట్ డే వచ్చి ఒక 250 ఫీట్ షార్ట్, ఆర్తి కొడుతుంది, నేను డైలాగ్ చెప్పాలి.
అలాగా సూపర్ సింగిల్ టేక్ ఓకే అండి.
ఓకే.
అబ్బాయిని పట్టుకున్న ఆ cinema super duper hit 100 days. తర్వాత అక్కడి 7 పిక్చర్స్ అండి, మధు ఆర్ట్స్ ఫిల్మ్స్లో 7 సినిమాలు ఒకే బ్యానర్ మీద 7 సినిమాలు సీల్డ్ నా ఇంట్లో ఉన్నాయి 100 డేస్.
ఒకే బ్యానర్ మీద, ఓ ఓ
అక్కడి నుంచి ప్రత్యేకత ఇక్కడ వచ్చాను సార్. అక్కడ ఆయనకి డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది.